భయపడ్డాము. ఇక్కడ మొత్తం కూడా మేము ఏం చేయలేకపోయాము ఎగ్జిబిషన్ని. అన్ని లగేజ్ ప్యాకింగ్ చేస్తున్నాము. మళ్ళీ వీడియో గుర్తొచ్చేసింది అనమాట. ఇంకా ఇంకా లోపల కూడా రేపు స్టాండే తెచ్చి కింద పెడుతున్నామండి. ఈజీగా సెలెక్షన్ చేసి కొంచెం నిన్నటికంటే కొంచెం ఇవాళ అయితే తగ్గిందండి. ప్లీజ్ లైవ్లో ఉన్న వాళ్ళందరూ లైక్ చేయరా. ఈరోజు వచ్చేసి మనకి ఐదవ రోజు శుక్రవారము, లక్ష్మీదేవి అండి. మీరందరూ కూడా పూజల్లో ఉన్నారనుకుంటా, నేను మాత్రమే లైవ్ చేస్తున్నాను అనుకుంటా. రెండు వాష్ చేసే ఉన్నాయా?
వాష్ చేసి అందులో పెట్టాయి.
కట్ ఎంత ఎంత ఉంది కొలువు మరలా పేస్ట్
వీటి పెట్టి
సరిపోదు,
చూసి కొలుచుకొని తీసుకొని రావాలి.
ఉండాలి.
ఇదా ఏది? రెండు.
కట్ చేసుకుని రాపు తొందరగా.
అర్థమైందిలే కానీ ఇది వద్దుగా.
ఏమొద్దా, దాని మీదనే పెట్టుకో. వన్ సెకండ్ అండి, వస్తున్నారు లైవ్లోకి అందరూ. వన్ సెకండ్ వన్ సెకండ్ అండి, వస్తున్నారు లైవ్లోకి అందరూ. వన్ సెకండ్ చూపిస్తాను శారీస్. అండ్ మనకి త్రిబుల్ ఆఫర్ గిఫ్ట్ ఉంది, క్యాష్ కార్డ్ ఉంది, టెన్ పర్సెంటేజ్ డిస్కౌంట్ ఉంది. అండ్ ఈ ఎగ్జిబిషన్ కూడా మిస్ అవ్వకండి. ఇక్కడ లోకల్ వాళ్ళైతే ఖచ్చితంగా షాప్కి విజిట్ చేయండి. అండ్ మీ రిలేషన్స్ ఎవరన్నా ఉన్నా కూడా విజిట్ కమ్మని చెప్పండి. అండ్ స్టేటస్లో షేర్ చేయండి. నేను పిక్చర్ కూడా నేను పెడుతున్నాను కదా మీకు, అంటే లింక్ పెట్టని వాళ్ళైనా సరే పోస్టర్నన్నా షేర్ చేయండి. ఒక్క నిమిషం వస్తున్నా. ఓకే, ఇంకోండి నెట్ లేదు కింద, అయినా కూడా పే చేసుకొని కొనుక్కొని నెట్ మళ్ళీ మీకోసం నేనైతే వీడియో తీస్తున్నాను. ఇక్కడ కింద ఏమైతే ఉన్నాయో అవే చూపిస్తున్నానండి, ఎందుకంటే ఆల్మోస్ట్ అన్ని సదిరేసాము. గాలి ఎలా వస్తుందో చూసారా. ఇవి కొంచెం రీజనబుల్ బడ్జెట్లో ఉన్న శారీస్ అండి ఇవి. ఇదిగోండి పైన కింద బార్డర్ ఉంటుంది. ఇదిగోండి చూసారా, టూ బార్డర్స్ ఉన్నాయి. పళ్ళు ఇది, బ్లౌజ్ వచ్చేసి మనకి ఇది అండి. చూసారా. అండ్ బడ్జెట్ ఫ్రెండ్లీలో అయితే ఉంటుంది. నెక్స్ట్ ఇది ఈ కలర్ కూడా బాగుంది.
ఇగోండి, ఇది వచ్చేసి బార్డర్ అండి, టూ బార్డర్స్ చూసారా. ఇది పళ్ళు అండ్ బ్లౌజ్ ఇది. ఓకేనా? కలర్స్ ఏమన్నా కావాలి అనుకునే వాళ్ళు చెప్పండి, నేను కాస్ట్ కూడా చెప్తాను. చాలా బడ్జెట్ ఫ్రెండ్లీలో ఉన్న శారీస్ అండి ఇవి. అండ్ మనకి ఈరోజు ఆఫర్ వచ్చేసి టెన్ పర్సెంటేజ్ డిస్కౌంట్, ఒక హ్యాండ్ బ్యాగ్ ఫ్రీ అండ్ మనకి క్రాష్ కార్డ్ కూడా ఉంటుంది. ఓకేనా? ఖచ్చితంగా గిఫ్ట్ వస్తుందండి. ఇవాళ కూడా అంతే, కనీసం ఒక పది చీరల దానికి ఇచ్చాము. బ్యాంగిల్ బాక్సెస్ ఒక ఫైవ్ ఇచ్చాము. ఫస్ట్ రోజు మాత్రం చాలా మంది వచ్చారు, చాలా మంది ఇచ్చాము. ఇవాళ కొంచెం వర్షం కారణం, అంటే వర్షం పడలేదు వాస్తవానికి, మేమే పెట్టలేదండి ఇంకా ఎక్కువ చీరల్ని. మ్యాక్సిమంగా కొన్ని చీరలు పెట్టుకొని అలా ఉన్నాం అనమాట. అందుకనే ఎగ్జిబిషన్ కూడా కొంచెం పెంచుతున్నాము డేట్స్ని. ఇదిగోండి, స్టేటస్లో షేర్ చేయండి, లోకల్ వాళ్ళైతే విజిట్ చేయండి. ఇదిగోండి, ఇది బ్లౌజ్ కాంబినేషన్ చాలా బాగుంది చూసారా ఎలా ఉంది? బాగుందా? బాగుంది అనుకుంటే ప్లీజ్ లైవ్లోకి వచ్చిన వాళ్ళందరూ కూడా లైక్ చేయండి వీడియోకి. ఇంకొక కలర్, ఏ కలర్కి ఆ కలర్ సూపర్గా ఉన్నాయండి ఈ శారీస్. అసలు లైనింగ్లు లేవా? సరే దానికి మ్యాచింగ్ చూడు రాదురా, కొంచెం దగ్గరలో ఉన్నాయి కట్ చేయి. గిర్రా అని తిరుగుతుంది.
అవి.
ఇదిగోండి ఇంకొక కలర్, బా సూపర్ ఉందండి. ఇందులో నేను ఇరవై వేల పట్టు చీర ఇదే కాంబినేషన్ తెచ్చిన, ఇందాక ఉండేగా తీసుకెళ్ళిన. ఇదిగోండి ఇటుకపొడి కలర్. మాట్లాడే ఓపిక లేదు, అందుకే జస్ట్ మీకు వీడియో అలా చూపిస్తున్నా అంతవరకే అండి. ఎవరు లేరు, అందుకే ఇలా పెట్టుకొని నేనే తీసుకుంటున్నాను. చూసారా బార్డర్ కలర్ ఇది కూడా బాగుంది కదా. నెక్స్ట్ ఇంకొకటి అండి, అన్నీ కూడా సూపర్గా ఉన్నాయండి. ఇవి నెంబరు, డిజైన్ నెంబర్ అన్నమాట. మీరు ఏ నెంబర్ అంటే అది ఇస్తామన్నమాట. చాలా మంచి బడ్జెట్లో అయితే ఉన్నాయి. ఇదిగోండి చూసారా ఎంత సూపర్గా ఉంది చెప్పండి కలెక్షన్. పళ్ళు. ఓకేనా అండి. ఇందులో మీకు ఏదైనా నచ్చినట్టయితే ఫాస్ట్గా మీరైతే బుకింగ్ చేసేసుకోండి. ఒకసారి నేను ఆఫర్ శారీస్ కూడా నేను చూపిస్తాను, ఆగండి.
ఇదిగోండి, కొన్ని అయితే చూపిస్తాను. ఇది వచ్చేసి త్రిబుల్ నైన్ అండి. మనం ఇక్కడ ఆఫర్లో ఆఫర్ టేబుల్లో పెట్టాము. వీడియో బ్లర్ వస్తుందా? నెట్ లేదు సంతు. ఇప్పుడు నెట్ కూడా బాగా వచ్చి మళ్ళీ పే చేసి టూ జీబీ ఇది చేసినా ఇది రావట్లేదు. పైనుంచి కిందికి వచ్చేవరకు నెట్ రావట్లేదు. తీసేసుకుంటూ పోతున్నా నేను. Seven ninety nine, three five two, two eight nine, three nine nine. మొత్తం మనకి కుందన్ వస్తుంది. శారీ మొత్తం కూడా ఇలా ఉంటుంది. శారీ ఇది త్రీ నైంటీ నైన్ బ్లౌజ్తోనే అండి. పింక్ కలర్ శారీ. ఇది two ninety nine Kota sari. ఇవి వర్క్ శారీస్ అయితే చాలా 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 తక్కువలో పెట్టామండి. ఇది అసలు ఎంత కాస్ట్లీదో అసలు. ఇదిగోండి వన్ త్రిబుల్ నైన్ పెట్టాను. చాలా అంటే చాలా లాసే అండి. ఇది కూడా ఫోర్టీన్ నైంటీ నైన్. అన్నీ చూపిస్తున్నాను. ఇంకా ఫోర్ నైంటీ నైన్. ఇదిగోండి, ఇది వచ్చేసి five ninety nine, four nine, triple four, three eighty nine. ఇదిగోండి ఈ శారీ కూడా పెట్టాము. ప్రతి శారీని ఇంకా ఉన్నాయండి, మేము జస్ట్ కొన్నే పెట్టాము వర్షం పడుతుందనేసి. కానీ వీడియో క్లియర్గా రావడం లేదు కదా అక్క. అవునా, వీడియో క్లియర్గా రాంది వేస్ట్.
వీటికన్నీ ఆపోజిట్ ఉన్నాయి అక్క, లేవు.
అరే అవి మెయిన్ కలర్స్ రా ఉంటాయి.
చూసాను అక్క.
ఓకే ఓకే సంతు,
మిమ్మల్ని మిమ్మల్ని ఇబ్బంది పెట్టలేక.
నేను ఇంకా ఆఫ్ ఆఫ్ చేసేస్తున్నాను. రేపేమన్నా ఇంకే పైకి వెళ్ళన్నా వీడియో తీస్తాం. ఇలా వీడియో రాకపోతే వేస్ట్ మనం వీడియో తీసి కూడా. Thank you for information Santhu, bye. ఒక్కరు వచ్చారు లైవ్లోకి, ప్లీజ్ తర్వాతకి వీడియో ఎవరైనా చూస్తే వీడియోని లైక్ చేయండి అండ్ ఎగ్జిబిషన్ని మిస్ అవ్వకండి. రేపు లోకల్ వాళ్ళు విజిట్ అవ్వండి. ఓకేనా అండి, బాయ్ బాయ్.